కొన్నిసార్లు మన జీవితంలో చాలా సమస్యలు వివిధ కోణాల నుండి వస్తాయి. ఫలితంగా మనం అనేక విధాలుగా వెనకబడిపోతాం. ఏది సాఫీగా సాగదు. సమస్య ఎందుకు వస్తుందో అర్థం కాదు. సమస్య ఏదైనా సరే పరిష్కారం కాకపోతే సంక్లిష్టత ఎక్కువై మనకి ఇబ్బంది కలిగిస్తుంది. అయితే ఏ సమస్యకైనా పరిష్కారం ఇంట్లో దీపం వెలిగించడం. ఇంట్లో ఏ దిశలో దీపాలు వెలిగిస్తే ఎలాంటి ఫలితాలుంటాయో చూద్దాం. ఆర్థిక సంక్షోభం ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఇంటికి ఉత్తరం వైపున దీపం ఇరవై ఒక్క రోజుల పాటు పెట్టండి. డబ్బు సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఇంట్లో ఎప్పుడూ గొడవలు ఎక్కువగా ఉంటే పడమర దిక్కున దీపం పెట్టండి, శాంతి నెలకొంటుంది. ఉన్నపళంగా సంక్షోభం, వ్యాధులు, ఇబ్బందులు, పోలీసులు, కోర్టు వ్యవహారాలు, మరేదైనా సరే ఇబ్బందులు అకస్మాత్తుగా వస్తే ఇంటి దక్షిణం వైపు దీపం పెట్టండి, సమస్య నుండి బయటపడతారు. ఇక ఏదైనా పని ఎక్కువ కాలం ఆగిపోయినా, నిలిచిపోయినా, లేదా మీ గుప్తమైన కోరికలు తీరాలంటే కూడా ఇంట్లో తూర్పు దిక్కున ఇరవై ఒక్క రోజుల పాటు రెండు వత్తులతో దీపం వెలిగించండి.